వెంకటాపురం మండలంలోని తట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అంతేకాకుండా ఈ వర్షాకాల సీజన్లో ప్రతిసారి మాదిరిగానే ఈసారి కూడా గోదావరి ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉందని వెంకటాపురం తహసీల్దార్ వీరభద్ర ప్రసాద్ టీఎస్ న్యూస్కు తెలిపారు. మండలంలోని పెంకవాగు, కుక్కతోక వాగు ఉధృతంగా ప్రవహించి రవాణా సౌకర్యాన్ని స్తంభింపజేస్తాయని తహసీల్దార్ తెలిపారు. మరియు వెంగళరావుపేట, ఉప్పేడు, విజయపురి కాలనీ మరియు గోదావరి పక్కన గల గ్రామాలకు వరద ఉధృతి వచ్చే అవకాశం ఉందని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలోని తహసీల్దార్, ఎంపీడీఓ, స్పెషల్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ముందస్తుగానే రిహాబిలిటేషన్ సెంటర్లను గుర్తించామని, ప్రజలు వరద ఉధృతి వస్తే సహకరించి రిహాబిలిటేషన్ సెంటర్లకు రావాలని ఆయన కోరారు.
ఎదురు పోటెత్తి రవాణాను స్తంభింపజేస్తాయి. మరియు ఆ సమయంలో శివాలయం పక్కన గల నాయకులగూడెంలోని కొన్ని నివాస గృహములు, వెంగళరావుపేట, ఉప్పేడు, తర్వాత విజయపురి కాలనీ, వీ వీరి చివరి చివరి నివాస గృహంల దగ్గరికి వాటర్ వస్తుంది. ఆ వచ్చినప్పుడు మా యొక్క కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, మా స్పెషల్ ఆఫీసర్ గారు, మండల టీము జాయింట్గా రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకటి వెంకటాపురంలో చిరుతపల్లి స్కూల్ ఉంది. ఆ స్కూల్లో ఒక రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత సూరవేడిలో ఒక రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఆల్బాకలో రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకా లక్ష్మీపురం దగ్గరలో కూడా వాటరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత టేకుల బోర్లో కొన్ని గ్రామ కొన్ని నివాస గృహాలకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇప్పుడు చెప్పిన అన్ని గ్రామాలు, ఈ అన్ని హ్యాబిటేషన్లకు కూడా నేను, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు వాళ్ళను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి చైతన్యపరచడం జరిగింది. ఎవరు కూడా వర్షాలు వరదలు వస్తున్నప్పుడు మేము ఎప్పుడొచ్చి పిలిచినా కూడా మీరు ఎవరిని మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా వెంటనే మేము తీసుకొచ్చే వెహికల్స్లో వచ్చి ఆ రీహాబిలిటేషన్ సెంటర్కు రావాలని వాళ్ళందరికీ తెలియపరచడం జరిగింది. తర్వాత గత సంవత్సరం ముత్యంధార వీరభద్రవరం గ్రామ ప్రాంతంలో ముత్యంధార జలపాతం ఉంది. ఆ జలపాతాన్ని ఎలాంటి రోడ్డు రవాణా సౌకర్యం లేదు కాబట్టి గవర్నమెంట్ ఐడెంటిఫికేషన్ చేయలేదు.
ఆ ముత్యంధార వాళ్ళు దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు ముత్యంధార జలపాతానికి ఎలాంటి సౌకర్యం లేదని తెలియక రావడం జరుగుతుంది. ఆ వచ్చినప్పుడు ఆ గ్రామాల ప్రజలు ఎవరు గైడ్గా వాళ్లకు సహకరించకూడదు. అది అడవిలో రవాణా లేని ప్రదేశము మరియు వాగులు ఉన్నాయి. పైన కొండల మీద వర్షాలు పడ్డప్పుడు ఆ వాగుల ద్వారా ఉధృతంగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అందువల్ల ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరిని వెళ్లకుండా అందరు గ్రామస్తులను రెండు రోజులు చైతన్య అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రామాల ప్రజలను కూడా మీరెవరు వాళ్ళకు గైడ్గా, వాళ్ళు ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చిన వాళ్ళకు ఆ రోడ్డు సౌకర్యం తెలియదు కాబట్టి మీరు ఎవరైనా గ్రామస్తులు గైడ్గా ఉండి తీసుకుపోతేనే వాళ్ళకు తెలుస్తుంది. కాబట్టి ఆ గ్రామస్తులను మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామస్తులు ఎవరు కూడా ఆ ముత్యంధార జలపాతానికి వచ్చే సందర్శకులకు మీరు గైడ్గా ఉండకుండా వెళ్ళకూడదని మరియు వాళ్ళందరినీ వచ్చిన వాళ్ళను బొగత జలపాతాన్ని సందర్శించండి అని చెప్పి తిరిగి పంపించమని గ్రామస్తులను విజ్ఞప్తి చేసి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉధృతంగా ఉండి తర్వాత ఈ స్థానికంగా ఉండే వాగులు, వంకలు ఇవన్నీ ఉధృతంగా ప్రవహించేటప్పుడు ఎలాంటి చేపల వేటకు వెళ్ళకూడదని, వారిని చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని, ఈ వరద ఏమవుతుందిలే మాకు అలవాటే, మేము ఎప్పటి నుంచో చేస్తున్నామని అనుకోకుండా ఆ వరద తగ్గేంత వరకు కూడా చేపల వేటకు వెళ్ళకూడదని వాళ్ళందరికీ కూడా మేము విజ్ఞప్తి చేయటం జరిగింది.
కొంచెం దూరం.
మరియు ఎలాంటి చేపల వేటకు వెళ్లకుండా మేము మా యొక్క మండల టీము వెళ్లకుండా చాలా అప్రమత్తంగా ఉండి వాళ్ళను వెళ్లకుండా చూడటం జరుగుతుంది.